Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఒకనాడు మరలా అందరూ కలిసి వనంలో విహారానికి వెళ్తారు. ఆ సమయంలో వారందరూ ఆడుకుని అలసిపోయి కూర్చున్నప్పుడు దేవయాని కూర్చుని ఉంటే శర్మిష్ఠ ఆమె కాళ్ళు ఒత్తుతూ ఇంకా మిగిలిన దాసీ జనాలు ఆమెకి సేవలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో యయాతి మహారాజు మరలా వేటకు వస్తాడు. ఈ శర్మిష్ఠని దేవయానిని చూసి ఎంత అందంగా ఉన్నారో ఈ ఈ రాణులు ఇద్దరు, ఎవరు పుత్రికలో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అనుకుని దగ్గరికి వెళ్ళి మీరిద్దరూ ఎవరు, మీ పూర్వాపరాలు ఏంటి చెప్పండి అని అడుగుతాడు. ఆ మాట చెప్పగా దేవయాని శర్మిష్ఠని ఈమె నాకు ఈమె దానవ రాజు కుమార్తె వృషపర్వుని కూతురు, ఆమె సమయం బాగాలేక నాకు దాసిగా ఉంది, జీవితాంతం నాకు దాసిగా ఉంటుందని ఆమె గురించి చెప్పి తర్వాత మహారాజా మీరు నన్ను గుర్తుపట్టలేదా, మన ఇద్దరికీ పాణిగ్రహణం అయింది అని అనగానే యయాతి మహారాజు ఆశ్చర్యపోతాడు. నేనెప్పుడు వివాహం చేసుకున్నానా అంటే ఆ రోజు మీరు నేను పాడుబడిన బావిలో పడిపోయినప్పుడు మీ పాణిని అందించి నన్ను రక్షించారు కదా, నేను దానిని పాణిగ్రహణంగా భావిస్తున్నాను. ఆ రోజు నుంచి నేను మిమ్మల్ని నా భర్తగా భావించాను. మీలాంటి వీరుడు, సూర్యుడు, ధర్మాత్ముడు మాత్రమే నాకు భర్తగా అయ్యేటువంటి అర్హత అవకాశం ఉన్నాయి. నేను మిమ్మల్ని నా భర్తగా భావిస్తున్నాను అనగానే యయాతి మహారాజు, తప్పు అమ్మ, అలా మాట్లాడకూడదు, నువ్వు బ్రాహ్మణుడివి, అందున లోకపూజ్యుడైనటువంటి శుక్రాచార్యుని కుమార్తెవు, నిన్ను నేను వివాహం చేసుకోవటం అనేది జరగని పని, నాకు అంతటి అర్హత లేదు. అదీ కాక బ్రాహ్మణులు క్షత్రియులను వివాహం చేసుకోవచ్చు, కానీ క్షత్రియులు బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకోవటం అనేది అన్యాయం, అది అధర్మం, వర్ణసంకరం అవుతుంది. నేను ఆ పనిని చెయ్యను. ఒక రాజుగా ధర్మ మార్గంలో నడిచేటువంటి నేను ఇటువంటి అధర్మమైనటువంటి పనిని నేను చేయనమ్మా. నేను క్షత్రియుడిని, మహారాజుని, నేను నా క్షత్రియ వంశం చెందినటువంటి స్త్రీని మాత్రమే వివాహం ఆడతాను. అందున ఇంతటి లోకపూజ్యుడైనటువంటి శుక్రాచార్యుని పుత్రికను వివాహం చేసుకునేటువంటి అర్హత నాకు లేదు, అర్హతకు మించినటువంటి పని నేను చేయకూడదు, నేను చెయ్యను అని చెప్తాడు.
ఇది ధర్మం కూడా కాదు. ధర్మం తప్పి ప్రవర్తించటం అనేటువంటిది నా ఉద్దేశం కాదు, అది నా ప్రవర్తన కూడా కాదు. నేను నిన్ను వివాహం చేసుకోలేనమ్మా అని చెప్తాడు. మాట అనగానే నేను మా నాన్నగారిని పిలిపించి మీరు నన్ను వివాహం చేసుకోవటం ధర్మం అవునో కాదో మా నాన్నగారే చెప్పి అంగీకరిస్తే నన్ను మీకిచ్చి వివాహం చేయటానికి మా నాన్నగారికి ఎటువంటి అభ్యంతరమూ లేకపోతే ఆయన అంగీకరిస్తే మీరు నన్ను వివాహం చేసుకుంటారా అని అడుగుతుంది. మీ నాన్నగారిని పిలిపించి మాట్లాడించమ్మా, ఆయనకి అభ్యంతరం లేకపోతే ఆ పని నువ్వు కోరినటువంటి కోరిక ధర్మసమ్మతమే అని మీ నాన్నగారు చెప్తే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్తారు. వెంటనే దేవయాని తన దాసిలో ఒక ఆమెను పంపించి ఆయన తండ్రి గారిని వెంటనే పిలిపిస్తుంది. అక్కడ ఉద్యానవనంలోనే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. శుక్రాచార్యుల వారు రాగానే యయాతి ఆయనకి నమస్కరించి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక దేవయాని జరిగిందంతా చెప్పుద్ది. నాన్నగారు, ఆ రోజు నేను ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ యయాతి మహారాజే నన్ను తన దక్షిణ హస్తాన్ని అందించి నన్ను రక్షించాడు. నన్ను రక్షించినటువంటి అతనే నాకు భర్త అని నేను ఆ రోజు నుంచి అనుకున్నాను. కానీ సమయం సందర్భం రాలేదు. సమయం వచ్చినప్పుడు చెప్దామనుకున్నాను మీకు. ఈరోజు ఈయన కూడా అనుకోకుండా మేము వచ్చిన ఉద్యానవనానికి వచ్చి ఇక్కడ వనవిహారానికి వచ్చారు. ఆయనను కలవటం జరిగింది. ఏదైనా జరిగిన విషయం అంతా చెప్పి నేను నన్ను వివాహం చేసుకోమని అంటుంటే ఆయన వివాహం చేసుకోవటానికి సమ్మతించట్లేదు. క్షత్రియుడు బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకోకూడదని నిరాకరిస్తున్నారు. ఆయన నన్ను వివాహం చేసుకోవటం ధర్మం అవునో కాదో మీరు చెప్పండి. మీకు అంగీకారమయ్యి మీకు ధర్మసమ్మతం అనిపిస్తేనే మా ఇద్దరికి వివాహం చేయండి అని దేవయాని జరిగిందంతా శుక్రాచార్యుడికి చెప్తుంది. శుక్రాచార్యుడు అదంతా విని ఆయనకు ఒకసారి కచుడు ఇచ్చినటువంటి శాపం గుర్తొస్తుంది. నీకు బ్రాహ్మణునితో వివాహం కాదు, నిన్ను నీ కులం వాళ్ళెవరు వివాహం చేసుకోరు, నీకు వాళ్ళతో వివాహం కాదు, అన్య కులస్తునితో నీకు వివాహం అవుతుంది అని కచుడు ఇచ్చిన శాపం గుర్తుకొచ్చి ఆ శాపం ఫలించాలి కదా, అది ఎలా అని నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఈ యయాతి మహారాజు వచ్చాడు, ఇతనిని నా కుమార్తె ఇష్టపడుతుంది, ఇతను ధర్మాత్ముడు, నా కుమార్తెకు భర్తగా అయ్యేటువంటి అన్ని అర్హతలు ఇతనికి ఉన్నాయి, మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాడు, గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ధర్మ ప్రకారం నడిచేటువంటిది, ప్రజల మన్నన పొందినటువంటి మహారాజు. ఇటువంటి మహారాజుకి నా కుమార్తెనిచ్చి చేస్తే నా కుమార్తె సుఖపడుతుంది. సహజంగా ఏ తండ్రి అయినా అలాగే ఆలోచిస్తారు కదా, తన కుమార్తె ఎక్కడ ఉంటే సుఖపడుతుందని ని ఆలోచించి శుక్రాచార్యుడు యయాతితో, మహారాజా మీరు ఆమెను వివాహం చేసుకోవటం సమ్మతమే అంటే అప్పటికి కూడా యయాతి ఒప్పుకోడు. అదేంటండి, నేను క్షత్రియుణ్ణి, మీరు లోకపూజ్యులైనటువంటి మీ అమ్మాయిని నేను ఎలా వివాహం చేసుకుంటాం? వివాహం అంటే ఇద్దరికీ సమవుజ్జీ ఉండాలి కదా, నేను ఎలా మీ అమ్మాయికే సమవుజ్జీని అవుతాను? ఇవన్నీ అడగగా శుక్రాచార్యుడి కచుడు ఇచ్చినటువంటి శాపం గురించి చెప్పి ఇంకా ఏ విధంగా ధర్మసమ్మతమో అన్నీ యయాతికి వివరించి చెప్పటంతో ఒప్పుకుంటాడు. సెలవు.